ఫ్రెండ్స్ చూడండి మా రైతుల కష్టాలు. తుఫాన్ కాదు ఫ్రెండ్, ఊటమాటలు ధాన్యం చేస్తే ఇలాగే అవుద్ది. చూడండి మొత్తం తడిసిపోయింది. తడిసిపోయింది కాదు, వాటర్ మొత్తం నిండిపోయింది. ఇదిగోండి తిప్పుతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్ రెండు రోజులు పోయిన తర్వాత. ఇప్పుడే వస్తుంది మొక్కలు. ఇదిగోండి, ఇదిగో పైకి ఎక్కించి అప్పుడు కడతాం ఫ్రెండ్స్. ఇక్కడ కడితే మొత్తం మోపంతా తడిసిపోయి పాడైపోద్ది. ఈ దా ఈ బియ్యం కూడా బాగోదు ఫ్రెండ్స్, మొత్తం గుండ గుండలు అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూడండి, బురద బురద అయిపోయింది ఫ్రెండ్స్ ఈ ధాన్యం. దీన్ని కడిగేసి ఇంకా ఆరబెట్టేసి కడేస్తాం ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, రైతుల కష్టాలంటే ఇంకా అలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay bye.